రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి రైతులకు సంబంధించి annadata sukhibhava పథకానికి సంబంధించి నిధులైతే విడుదల చేస్తానని చెప్పారు కదా. ఇందులో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చినందుకు సో 17వ తారీఖున రైతులందరూ కూడా కీలక నిర్ణయం అయితే చేయబోతున్నారన్నమాట. సో దానికి సంబంధించి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు అయితే చూద్దాం. 17న విజయవాడలో రైతుల మహాధర్నా, ఏపీ రైతు సంఘం పిలుపు, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని మండిపాటు. రైతులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ఘోరంగా విఫలమైన టీడీపీ కూటమి ప్రభుత్వం పట్ల రైతన్నులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాయలసీమ జిల్లాలో దాదాపు 80 పైగా మండలాలు కరువులో చిక్కుకొని ఉన్నాయి. మొక్కుబడిగా 54 మండలాలకి కరువు మండలాలుగా ప్రకటించారు. 2023-24లో ఖరీఫ్తో పాటు రబీ సీజన్లో వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయి. దానికి సంబంధించి కూడా చేయలేదు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఇస్తామన్న పథకం ఏదైతే annadata sukhibhava ఉందో, అంటే ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామన్న హామీని ఇప్పుడు అమలు చేస్తారంటూ ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని నిలదీశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలని చెప్పేసి చేస్తామని గొప్పగా చెబుతున్న ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీల సంగతి ఏంటని చెప్పేసి అడుగుతుంది. అందుకే 17వ తారీఖున ఈ నెల 17న విజయవాడ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా చేయబోతుందన్నమాట. రైతులందరూ రావాలని కోరుతున్నారు. సో రైతులందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో 20,000 రూపాయలు రైతులకు ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవగా పేరైతే మార్చారు కానీ డబ్బులు అయితే వేయట్లేదు అన్నారన్నమాట. సో ఎవరైతే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.